నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. Maruthi Wonder's స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో నా కొరకు ఆవిడ చేసిన జొన్న రొట్టెలు ఎట్లా ఉన్నాయి, ఎట్లా చేసింది అనేది చెప్తా, చూసేరి. మన చాలా కొత్త విషయం ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టండి. ఇక చూస్తుండ్రి. ఇక జొన్న రొట్టెలు చేస్తుంది, ఎట్లా చేస్తుంది అని చూసేరు. ఇంకా నీళ్ళు గరం పెట్టేసింది. గరం పెట్టేసి పిండిలో వేడి నీళ్ళు పోసి కలుపుతున్నాయి. ఇక ఇంకా స్టార్ట్ జొన్న రొట్టె చేయడం చాలా అయిపోయింది. ఇంకా చూడుర్రి. మరి నాకైతే చాలా ఇష్టం జొన్న రొట్టెలు, మస్తు ఇష్టం. ఇంటికి వచ్చా అంటే బాగా తింటాం, కానీ అక్కడ వంట చేసుకోను. ఇంక ఇప్పుడు ఇక్కడనే ఇంటికి వచ్చిన మంచిగా రోజు చేసి పెడతాను నా కోసం. ఎప్పుడంటే అప్పుడు చెప్పినట్టే చేసి పెడుతుంది. అట్లా ఎప్పుడు పిండి స్టాక్ ఉంటుంది ఇంట్లో, తెచ్చి పెడుతుంది. అట్లా కర్రీని బట్టి చేపిస్తుంది, చేస్తుంది. ఇక మంచి కర్రీ ఉందంటే ఎక్కువగా కాకర కాకరకాయ కర్రీ ఒకటి, బెండకాయ ఫ్రై, మటన్ కీమా, ఇవైతే మస్తు ఉంటాయి జొన్న రొట్టె. ఇంకా ఉన్నాయి అట్లా ఎక్కువ వీటిని చేసి పెడతాను నాకు మంచిగా కర్రీలు. ఇంకా మీకు జొన్న రొట్టె అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేరి. మన చాలా కొత్త విషయాలు తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టారు. ఇంకా మామిడి చేస్తున్న రొట్టెలు ఎట్లా వస్తున్నాయో చూసేరి. ఫస్ట్ రొట్టె నేను కాల్చిన, తర్వాత ఆమె కాల్చింది. అటు చేస్తూ ఇటు కాలుస్తున్నది. చేస్తే నేను హెల్ప్ చేస్తాను పోయినా కానీ అది ఇక్కడ ఏమైంది చెప్తాను నీకు, అది చూడు. ఇంకా రొట్టెలు చేస్తున్నాయి, స్టార్ట్ చేసింది కౌంట్ స్టార్ట్. రొట్టెలు ఎట్లా వస్తున్నాయి అయితే లాట్న అది పెట్టే ఇక మొత్తం చేత్తోనే చేస్తుంది. నేను కొన్ని వీడియోల్లో కవర్ చేసి ఇట్లా లాట్న పెట్టి చపాతీ చేస్తారు కదా, దాన్ని పెట్టి చేస్తారు అట్లా చూసిన. కానీ వాడే వాడదు, అట్లా చేత్తోనే చేస్తుంది మంచిగా. ఇక తినాలి అనుకుంటే కష్టపడాలి కదా, ఇక ఇష్టంతో చేసుకునే పని కష్టం కాదనిపిస్తుంది. కానీ నా కోసం మాత్రం మంచిగా ఓపికగా కూర్చొని చక్కగా చేసి పెడుతుంది రొట్టెలు. అందరు ఎక్కువ తినరు, మా పిల్లలు అంతా ఎక్కువ తినరు. తింటే సగం ఒకటి తింటే మస్తు అయిపోయా. నేనైతే ఇక వేసేస్తే ఇక మంచిగా ఇంకా అన్నం తినుడు బందే రొట్టె ఉంది అంటే. ఇంకా రొట్టె రెడీ అయిపోయింది, ఒకటి వేసింది. అదే అండి, ఇది ఫస్ట్ రొట్టె. అక్కడ చిన్నగా పైన కొద్దిగా కట్టి ఇరిగిపోయింది, కవర్ తట్టుకుని వెళ్ళలే కరెక్ట్గా. అటు కాలుతున్నది, ఇటు రెండోది స్టార్ట్ అయిపోయింది. ఇంకా పక్కకి వచ్చిన మాడ స్టార్ట్ కాలుస్తున్నది. ఇక పాప ఆమెని ఇటు కాలుస్తూ ఉంటుంది, చేస్తూ ఉంటారు, రెండు పనులు. ఇక ఇక మా ఇల్లు చిన్నగా ఉంటుంది, కిచెన్ ఇద్దరం ఉండలేమని నేనేం చేసుకుంటా అని పక్క వచ్చిన. ఇక నాకు కూడా అంత ఎక్కువగా ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు అప్పుడు చూసినాం కానీ ఎక్కువ ఇంటికి మా చపాతీ చేసుకునే వాళ్ళం. ఇంకా ఈ రొట్టెలంతా కాల్ కాల్చడం అంత పర్ఫెక్ట్ రాదని నేను కూడా ఎందుకు అన్నట్టు పక్క జరిగిన. ఇంకా ఆమెనే అటు కాలుస్తున్నది, ఇటు చేస్తున్నది, రెండు పనులు జరుగుతున్నాయి.
అటు కాలినంతసేపు రొట్టె వేస్తుంది, తర్వాత తీస్తుంది. రెండు పనులు అవుతున్నాయి. ఏమంటారు? ఇంకా జొన్న రొట్టెలు ఎక్కువ మంది చేయ చేయడానికి రాదనుకుంటాను నేనైతే కదా, అందరూ చేయరాదు. ఇప్పుడు నా నేనంటే చపాతీ అంటే మస్తు చేసుకుంటా కానీ జొన్న రొట్టె చేయడం రాదు నాకైతే. అట్లా ఉంటుంది. ఏమో నా కోసం అయితే చేసి పెడుతుంది మా ఆవిడ. ఎట్లా ఉన్నాయి చేస్తున్నది. ఇంతేనా మరి? ఎట్లా ఉన్నా చెప్పేసేయరి. మన ఛానల్ చూసి కొత్త విషయం ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మేము చేసుకున్న జొన్న రొట్టె గిట్ల వస్తుంది. అది రెడీ అయిపోయింది అంటే అది తీసేస్తే ఇది చపాతీ చేసి పెట్టింది కదా, ఆ రొట్టె చేసిందంటే రెడీ ఉన్నది. ఇంకా రెండోది వేసింది, అది కాలుతుంది అంటే మళ్ళీ పిండి పిసికి మళ్ళీ ఒక్కటి సిద్ధమవుతున్నది. అట్లా ఎంత ఓపిక కావాలా పని, రెండు రకాల పని చేసుకుంటుంది వీళ్ళు పాపం. నా కోసం కష్టపడితే చేసి పెట్టింది. ఇష్టం చేసి పని కష్టం కాదు కదా, తినాలనుకుంటే చేసుకోవాలి. పాపం అట్లా చేస్తున్నది నా కోసం. అందరు ఇష్టంగా తినలేరు కదా, ఏమంటారు? నాకు చపాతీ కన్నా జొన్న రొట్టె అంటే ఎక్కువ ఇష్టం మరి. అందరు ఎంతో ఇష్టపడతారు కానీ ఇట్లా మాడ చేస్తున్నారు రొట్టెలు. మరి ఏమంటారు, ఎట్లా వస్తుందో చెప్పేసేది. దాదాపు ఒక ఐదు రెడీ అయిపోయింది రెడీ అయిపోయింది. నేను లెక్క పెట్టలే, గుర్తులేదు నాకు కూడా. చాలా రోజుల కింద వారం అవుతుంది చేసి. నేను వీడియో చూసుకున్నా కానీ కొంచెం నా పనులు ఉన్న వాళ్ళు చేయలే, షూట్ చెప్పలేదు. వీడియో వీడియో ఈరోజు చేస్తున్నా నాలుగు రోజుల తర్వాత. ఇవ్వండి రొట్టెలు రెడీ అయిపోయినాయి. మాడేసిన రొట్టె ఎట్లున్నాయి చెప్పేసేది. వీడియో తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి మీ అభిప్రాయం. ఇంకా మన ఛానల్ కొత్త వచ్చి అంటే తప్పనిసరిగా గంట కొట్టండి. ఇంతో పూర్తి చేసిన ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.